నగరపాలక సంస్థలో మేయరు, డిప్యూటీ మేయర్ల పైన అవిశ్వాస తీర్మానం సంబంధించి నోటీస్ కలెక్టర్ గారికి ఇవ్వటం, కలెక్టర్ గారు ఈ నెల పంతొమ్మిది తేదీన ప్రత్యేకంగా కౌన్సిల్ ఏర్పాటు చేయటం, దాని తాలూకా విషయాన్ని మీకు అందరికీ తెలుసు.
గత నెల రోజులుగా మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, G V M C mayor and deputy mayor మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ఎన్డీఏ కూటమి ముందుకు వచ్చింది. ఆ విషయం మీద మా జనసేన పార్టీ తరపు నుంచి పదకొండు మంది కార్పొరేటర్లు ఉన్నాం. పదకొండు మంది ఏక ఏకాభిప్రాయంతో మేమందరం కూడా మేయర్, డిప్యూటీ మేయర్ అవిశ్వాస తీర్మానంపై మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలకి మేమందరం కూడా కట్టుబడి ఉండి కంపల్సరీ ఆయన చెప్పే మాటలోనే మేమందరం కూడా పాటిస్తామని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పదకొండు మంది కార్పొరేటర్లు కూడా పార్టీ అధిష్టానం, పార్టీ అధినేత అయినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏది ఆదేశిస్తే రేపు జరగబోయేటువంటి మేయర్ అవిశ్వాస తీర్మానం రోజునాడు గాని, డిప్యూటీ మేయర్ అవిశ్వాస తీర్మానం రోజునాడు గాని, మా పదవీ కాలం ఉన్నంత కాలం మే మేమందరం కూడా జనసేన పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ఆయన ఆశయ సాధన కోసం, విశాఖ నగర ప్రజలు అభివృద్ధి కోసం ఆకాంక్షించేటువంటి జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలతో కూడుకున్నటువంటి పార్టీ కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల వరకు మేము ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని మా యొక్క చర్యలు ఆయన చెప్పిన దాన్ని బట్టి మేము శిరస వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జీవీఎంసీ ఉన్నటువంటి మేయర్ని కానీ డిప్యూటీ మేయర్ని కానీ ఎలా అయినా సరే అవిశ్వాస తీర్మానం ద్వారా ఉన్న చట్టం ద్వారా వారిని దింపివేసి ఖచ్చితంగా కూటమి కూటమినిచ్చి మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు ఎక్కించడానికి మేమందరం ముందుకు రావడం జరిగింది.
వైఎస్ఆర్సీపీ పార్టీ మేయర్ గారు గాని, డిప్యూటీ మేయర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చేసినట్టు అవినీతిని బయట పెట్టాలని ఒక ఆలోచనతో, అదే విధంగా మరి మేయరు, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాస తీర్మానం పెట్టి మరి తప్పనిసరిగా మాకు పూర్తి మెజార్టీ ఉంది, మంచి మెజార్టీతో మరి మేయరు, డిప్యూటీ మేయర్ని కైవసం చేసుకుంటాం. అదే విధంగా మరొక విషయం ఏంటంటే, అటు పెద్దలు మరి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాటే మా శిరోధార్యం. ఆయన ఏం చెప్తే అదే జరుగుతుంది. రేపు రానున్న రోజుల్లో కూడా మేయర్ కానివ్వండి, డిప్యూటీ మేయర్ కానివ్వండి, మరి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎవరి పేరు సూచిస్తే వాళ్ళే మరి మేయర్, డిప్యూటీ మేయర్లు అవుతారు.
ఖచ్చితంగా రానున్న ఏదైతే పంతొమ్మిదో రోజు ఏదైతే బల నిరూపణ కోసం ఒక తేదీ కలెక్టర్ గారు ఏదైతే అపాయింట్ చేశారో దాంట్లో కూటమి తాలూకా సత్తా చాటుతామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నారు.